ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు అంటే, ఇంకా ఇక్కడ ఇను, ఇది మంచిగా చెవులు పెద్దగా చేసుకొని వినాలి కేటీఆర్. పదేళ్లు నేనే సీఎం, పాలమూరు బిడ్డ సీఎంగా ఉండడం ఖాయం, ప్రతిపక్ష నేతగా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి, మా మంచి పనులు చెప్తుంటే కుమిలి కుమిలి ఏడవాలి, ఆయనను అసెంబ్లీకి పిలుస్తున్నది అందుకే. కేసీఆర్ బావిలో దూకినా పెట్రోల్ పోసుకొని అంటించుకున్న తెలంగాణలో అభివృద్ధి ఆగే ప్రసక్తే లేదు. రాబోయే 2.5 ఏళ్లలో 41,000 కొలువుల భర్తీ, వర్గీకరణతో ఉపకులాల బిడ్డలకు మెడిసిన్, ఇంజనీరింగ్ సీట్లు, పాలమూరు ప్రాజెక్టులకు డిసెంబర్ 9 లోపు నిధులు మంజూరు. కొల్లాపూర్ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. రాయలసీమ ఎత్తిపోతలను రద్దు చేయాలని బాబుకు వినతి విజ్ఞప్తులు చేస్తామని, వినకుంటే పోరాటమేనని హెచ్చరిక. క్లియర్గా విన్నారు కదా, ఇంకా 10 సంవత్సరాలు కూడా నేనే సీఎం అని అంటున్నా. అంటే ఆ కాన్ఫిడెన్స్, అంటే నేను ప్రజలకు చేస్తున్నా, ఇంకా చేస్తా, ఖచ్చితంగా మళ్ళీ ప్రజలు మాకే పట్టం కడతారనే ఒక నమ్మకం ఏర్పడ్డది. అంటే ఇప్పటి వరకు చేసిన దాని మీద ఆలోచన చేసుకుంటే రేవంత్ రెడ్డి గారికి ఒక నమ్మకం ఏర్పడ్డది. నెక్స్ట్ 10 ఏళ్ళు కూడా మేమే ఉంటాం అధికారంలోకి. ఇక మీరు తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి జపం చేసినా రాకినా ఏం చేసినా 10 సంవత్సరాలు అధికారంలో మేమే ఉంటామని చెప్పేసి బల్లా గుద్ది చెప్తున్నాడు. ఇక మీరు ఎన్ని ఏం చేసుకున్నా ఏం చేయలేదు. ప్రజలల్లో కూడా క్లియర్గా అర్థమైపోయింది. ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని పథకాలు, ఉచిత పథకాలు అన్నీ అందిస్తున్నాడు. కాకపోతే స్టార్టింగ్లో కొద్ది రోజులు లేట్ అయింది. ఇప్పుడు మాత్రం క్లియర్గా అందుతూనే ఉన్నాయి. ఏం అందలే, ఏ పథకం అందలే చెప్పండి. కాకపోతే కొద్దిగా లేట్ అయింది, అన్నీ వస్తూనే ఉన్నాయి. ఫ్రీ బస్ వస్తుండే, రైతు భరోసా అయింది, రుణమాఫీ అయిపోయింది, 200 యూనిట్ల కరెంట్ వస్తున్నది, గ్యాస్ సబ్సిడీ వస్తున్నది, అన్నీ వస్తూనే ఉన్నాయి. కాకపోతే అర్హులైన వాళ్ళకి అందరికీ వస్తున్నాయి. గతంలో 10 సంవత్సరాలు పరిపాలించి ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. ఇప్పుడు రావడంతో 50 లక్షల రేషన్ కార్డులు మొత్తం కలిపి. అంటే ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నాడు, ఏ రకంగా ప్రజల కోసం పనిచేస్తున్నాడు అనేది ప్రజలకు క్లియర్గా అర్థమైపోయింది. సన్న బియ్యం ఇస్తామని చెప్పిండా అనుకున్నా కానీ సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఈ రకంగా ఆ నమ్మకం ఏర్పడ్డది. కాబట్టి 10 ఏళ్ళు నేనే సీఎంగా ఉంటా ఖచ్చితంగా. రాయలసీమ ఎత్తిపోత పథకాలను కూడా ఆపమని చెప్పిండంట. వినకుంటే బాబుపై ఉద్యమిస్తాము, దానికి నాయకత్వం నేనే వహిస్తా, పాలమూరు బిడ్డలు ఉద్యమిస్తుంటే దాంట్లో నేనే నాయకత్వం వహిస్తా దానికని కూడా చెప్తున్నాడు. ఎంతసేపటికి బట్టగాల్చి మీదేయడం కాదు, ఒక విజన్ ఉండాలి. నీకు విజన్ ఏంటంటే ఎంతసేపటికి సంపదను కొల్లగొట్టే విజన్లా మీరు సక్సెస్ అయ్యారు. కానీ తెలంగాణ ప్రజలని అభివృద్ధి చేసే విధంగా విజన్ ఉండాలి. ప్రజలు ఎట్లా బాగుపడతారు, రాష్ట్రం ఎట్లా బాగుపడుతుంది అనే విజన్ ఉంటే అప్పుడు ఆ నాయకుడు ఎప్పటికైనా ఎన్ని సంవత్సరాలు పోటీ చేసినా గెలుస్తూనే ఉంటారు. అది లేకనే కదా మార్పులు అయినాయి.